ఏం రాయనా, అంత మంచిగానా? ఎందుకు హోటల్ అంత బాగా సందడి సందడి ఉంది?
Sarpanch ఎలక్షన్ కాదరా, పోరాళ్ళు ఆకాశానికి భూమికి మధ్యలో ఆటాడుతున్నారు.
అట్లా
మంచిదేనారా? దాతుందా మరి?
అరే దావతులు ఉంటలేవు ఏముంటలేవు ఎట్లా రా?
మరి ఏం చేద్దాం రా?
ఇక చూడాలి అమ్మతో. అవు అరే గీడికి ఇప్పుడు ఫోన్ చేస్తుండేంద్రా?
ఏమో ఏమన్నా ఉంది వచ్చి రావట్రా.
అరే ఏమో దావత్ దొరికింది చావరా. హలో
అరే ఎక్కడున్నారు?
అడ్డకాడ ఉన్నాం రా.
అయ్యో జరుగు ఇక్కడికి రారి. ఏరా దావత్ ఉంది పెద్దది, టక్కన రారి టక్కన.
దావత్ అట్ట అమ్మతోడు దొరికింది పై నాడు చల్.
పోంపా.
దావత్ దొరికింది ఇలా పెద్ద దావత్, మంచిగా పెద్ద ఇస్తారు అందరూ.
అమ్మతోడు మనకు స్పాన్సర్ ఇచ్చేటోడు రా.
ఇలా దావత్ మొత్తం ఎట్లుంటే
చెప్పురా మనకు ఎవర్రా దావత్ ఇచ్చేటోడు?
ఎవరు చెప్తాను చెప్పు.
ఇగో పొక్కి కాదు, మొత్తం నెల రోజులు విసుకుడే. మీరు రారి నాతోటి ఇప్పుడు పెడతా పెద్ద దావత్ ఉంది.
నెల మొత్తం 15 రోజులు మొత్తం వేరే.
మొత్తం నెల రోజులే మొత్తం పట్ట ఏంటంటే మొత్తం నెల రోజులు తినుడే తిండి పాలు.
మనకు దావత్ ఇచ్చేది ఎవరు చెప్పురా?
ముందు మనకు దావత్ ఇచ్చేవాళ్ళు చెప్పురా తొందర, నరాలు గుంజుకత్తున్నాయి దావత్ తిందామని.
నరాలు గుంజుకొస్తున్నాయి చెప్పురా.
చెప్పురా తొందర, దావత్ ఇచ్చేది ఎవరు అసలు? అరే చెప్పురా ఎవ్వరు మన దావత్ ఇచ్చేది?
అరే మళ్ళీ ఓట్లు వస్తున్నాయట, ఓట్లు అయిపోయాక పండగ ఏ పండగ
ఉన్నట్లే కొండ ఇప్పుడు మొత్తం వేరే మొత్తం పిసుకుడే. దావత్ పెద్ద ఉండాలి.
అంతా. ఈసారి ఇవ్వని వాడు దాన్ని విసుకుడు మొత్తం.
అరే కరెక్టే రా భయ్, మొత్తం పిసుకోడే, మొత్తం పొక్కి చేయాలి డైరెక్ట్.
ఏం బాబాయ్ అంత మంచిగానా?
అంత మంచి బిడ్డ, మంచిదేనా?
అంత మంచిగానే. ఎలక్షన్స్ అడ్డగానే ఉల్లా ఎవరెవరు నిల్చుంటారే?
బండ్ల గణేష్ గారు, నర్సకుల యాదన్న, చింత కింద నారాయణ అన్నట, పింగిలి భూమయ్య గారు వీళ్ళే నిల్చుంటున్నారు. ఇంకొక ఐదుగురు వీళ్ళని ఇంకొక ఐదుగురు నిల్చుంటున్నారు. మరి ఇక ఏమో మనకు తెలియదు, టాకత్తుంది బయటిగా అట్లా జనాల మధ్యలో.
ఎవరే ఐదుగురు మరి అంతనా? తాగొస్తుంది. అయినా Sarpanch అంటే ఇవన్నీ కాదే.
Sarpanch అంటే ఇంకేంటిదిరా?
Sarpanch అంటే 500 ఓటు ఇచ్చి గెలిచేటోడు కాదే. Sarpanch అంటే సావుకాడికి పెళ్లి కట్టేటోడు కాదు. Sarpanch అంటే తెల్ల బట్టలేసి బుల్లెట్ బండి తిరిగేటోడు కాదు. Sarpanch అంటే అబ్బా పింఛన్ రాకుండా వేసేటోడు కాదు. మందిని బేరిస్తోడు కాదు. అంతకు మించి మంది కనిపించకుండా తిరిగేటోడు కాదు. వచ్చిన సొమ్మును దొబ్బి తినేటోడు కాదు. నేను నా కులాన్ని చూసేటోడు కాదు.
మరి నీకు తెలిసిన Sarpanch ఎట్లుండాలిరా?
Sarpanch అంటే ఊరు నా అనుకునేటోడు, Sarpanch అంటే ఊరు నా ఇల్లు అనుకునేటోడు, Sarpanch అంటే ఆసరి పింఛన్లు పెంచు, Sarpanch అంటే ఊరు అభివృద్ధికి సొమ్ము తెచ్చేవాడు, Sarpanch అంటే నలుగురితో కలిసి కూకొని సమస్యను తెలుసుకొని సమస్యను పరిష్కరించేవాడు.
బిడ్డ నాకు ఎలాంటి కావాలో Sarpanch అర్థమైందిరా. ఒక్క మాటలో చెప్పాలంటే నేనే ప్రజలు, ప్రజలు నేను అనుకుంటే సరైన నాయకుడు ప్రజల కోసం కావాలరా. అలాంటి కావాలంటే మనం ఏం చేయాలి?
మనం ఏం చేయలేమే, దేశ వ్యవస్థ మారాలి. ఒక Sarpanch అంటాడు ఊరి మీద అవగాహన ఉండాలి, ఊరంటే ఏందో తెలిసి ఉండాలి, కనీసం ఒక 10వ తరగతి పాస్ అయి ఉండాలి.
ఇప్పుడు బరాబర్ చెప్పే ఉన్నా, దేశం కోసం ప్రాణ త్యాగానికి కూడా వెనకాడకుండా కనిపించిన తల్లిదండ్రులను వదిలి దేశ రక్షణకై సరిహద్దుల్లో పోరాడడానికి వెళ్ళే యువతకు కూడా ఈ రోజుల్లో ఎంట్రన్స్ అని, ఈవెంట్స్ అని, క్వాలిఫికేషన్స్ అని అలాంటివెన్నో తొక్క దొడ్డగ్రాన్ని పెడుతుంది. అదే 1000-1500 జనాభా ఉన్న ఒక గ్రామ పంచాయతీకి నాయకుడిగా ఎన్నుకోవాలంటే కనీసం విద్యార్హత కూడా లేదా? చిగ్గుచేటు.
అదే క్వాలిఫికేషన్ అంటే చదువుకున్న వాళ్ళందరికీ అవగాహన ఉండదు కదరా.
అందుకే నేను నామినేషన్ ముందు ఒక ఇంటర్వ్యూ అని ఎంట్రన్స్ అని పెట్టాలి. ఇవన్నీ పాస్ అయితే Sarpanch అర్హుడని నియమాన్ని తీసుకొస్తేనే మన ఊరైనా దేశ వ్యవస్థ బాగుపడుతుంది.
అన్న ఈ సర్పంచ్లకు చదివేందుకే బాగా బలిసిన పెట్టుకోగానట. మీరు భలే ఉన్నారేమో కడుపు పెట్టేందుకు.
తమ్ముడు ఒక్కరోజు బీరి బీరానికి ఆశపడి చేతగా నాయకునికి ఊరిని అప్పచెప్పడం న్యాయం కాదు.
అరే తమ్ముడు, హోటాకు లేని వాళ్ళు మీరే గిట్లున్నారు, హోటాకున్న వాళ్ళు ఇంకెట్లున్నారు? అరే వ్యవస్థ మారదు పారాబాయ్.
అరే ఆ అన్న చెప్పింది కరెక్టేరా, మనకు తాగుడు తినుడు ఏదో రకంగా దొరుకుతుందిరా.
అవునరా బాయ్, ఒక్కరోజు బీరు బిర్యానీ కోసం మన ఊరిని అమ్ముకునేందుకు మనం సుధా మన అవ్వలేక పంపారా.
అవునరా బాయ్, అవునరా బాయ్.
అవునరా పార్రి.
ఎలక్షన్స్ అంటే ఊరిని ఎలా అభివృద్ధి చేద్దామనే దానికన్నా ఎన్ని డబ్బులు పెట్టి ఓటును కొందామన్న మేనిఫెస్టోనే తయారు చేస్తున్నారు నాయకులు. Sarpanch అంటే నమస్తే పెట్టించుకోవడం కాదు, నమస్తే పెట్టినోడి సమస్య తెలుసుకొని పరిష్కరించడం. ఎలక్షన్ టైంలో అవ్వ దగ్గరికి వెళ్ళి ఓటు వేయమని చెప్పి అదే అవ్వకు పింఛన్ రాయడానికి 1000 రూపాయలు తీసుకునే నాయకులు మాకు వద్దు. నన్ను గెలిపిస్తే మీ ఇంట్లో దీపం పెడతాన్న నాయకులు కనీసం వీధి దీపాలు కూడా వేయడం లేదు.